ఈరోజు చాలామంది సంఘాలుగా ఏర్పడుతున్న వారిలో ఉన్న పెద్ద సమస్య ఏంటో తెలుసా వారు నిజంగా క్రైస్తవులైతే పది మంది అన్ని జనులను మార్చి క్రీస్తులోనికి తేవడానికి బదులుగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆల్రెడీ ఒకరి దగ్గర సత్య సంబంధమైన బోధ నేర్చుకుంటున్న వాళ్ళని ఒక యాభై మంది ఉన్నారనుకోండి ఒక ఇరవై మందిని విడగొట్టుకొని పక్కకి తీసుకువెళ్ళిపోతున్నారు అది ఎలా పని విస్తరణ అవుతుంది చెప్పండి ఏ మీకు ఆకలి వేస్తే మీరు కొనుక్కొని తెచ్చి వండుకొని మీరు తినాలి పక్కవాడి ప్లేట్లో తెచ్చేసుకొని మీరు పెట్టుకుంటే ఎలా మీ ఆకలి కోసం ఇది ఎంత నేరమో ఈరోజు చాలామంది వాక్యాన్ని నేర్చుకున్న తర్వాత మీరు కొత్తగా పని ప్రారంభించండి ఏండి మీరు ఇల్లు కట్టుకుండా పక్కోడిల్లు కోలదోసేసి ఇటుకలు తెస్తారా పక్కోడిల్లు పడగొట్టేసి దాంట్లోనే రాళ్ళు తెస్తారా ఐరన్ తెస్తారా అది న్యాయం కాదు కదా ఈరోజు చాలా మందిలో జరుగుతున్న విధానం అదే తప్పది అంబేటేజ్ చేసేయటం సంఘాన్ని స్థాపించాలనుకోవటం అతను గతంలో ఏ సంఘంలో అయితే ఉన్నాడో ఆ సంఘంలోనికి వెళ్ళి తన వర్గాన్ని కొంతమందిని ఏర్పాటు చేసుకొని ఒక ఇరవై మందినో ముప్పై మందినో తీసుకొని వెళ్ళి ఇతను ఒక రీసెర్చ్ సెంటర్ పెట్టుకోవడం లేదా ఇతను ఒక కళాశాల పెట్టుకోవడం లేదా ఇతను ఒక సంఘాన్ని పెట్టుకోవడం ఇది తప్పు వాళ్ళు అక్కడ చదవనివ్వండి వాళ్ళు అక్కడ ఎదగనివ్వండి ఈరోజు పెద్దలైన వాళ్ళు కూడా జ్ఞానంలో పెద్దవాళ్ళు అయిన వాళ్ళు కూడా ఈరోజు ఈ విధంగానే ప్రవర్తిస్తున్నారు దాన్ని సరిచేసుకోవాలి కొత్త పంట కావాలి మీ చేతనైతే వాక్యాన్ని చెప్పి కొత్త ఆత్మను రక్షించండి కొత్త వారిని అంటే తప్పుడు బోధలో ఉన్నవారిని సత్య సంబంధమైన బోధలోకి తీసుకుని రండి ఆల్రెడీ సత్య సంబంధమైన సార్వత్రిక కృషి సంఘంలో ఉన్న వాళ్ళని మళ్ళీ వేరుగా పక్కకి తీసుకువెళ్ళడం ఏంటి మీరు ఇది న్యాయం కాదు కదా ఇది తప్పు కనుక ఎవరు మీ దగ్గర సత్య సంబంధమైన బోధ చేయకపోయినా మీరు వాళ్ళని రానివ్వకండి లేదా మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి ఆరోగ్యకరం అది ఇందులో మొహమాటం ఎందుకు